హాయ్ అండి, welcome to Reshma Nellore అమ్మాయి. సో అలాగైతే స్టార్ట్ చేసా. సో ఏంటి అనుకుంటున్నారా? సో ఇవాళైతే చిన్న కొంచెం ఊరికైతే వెళ్తున్నాము. ఆల్రెడీ ఒక వన్ వీకే అవుతుంది ఊరికి వెళ్ళొచ్చి కూడాను. మళ్ళీ ఇవాళ వెళ్తున్నాం అనమాట. ఎందుకు వెళ్ళాము అని అంటే రీసెంట్గా మా నాయనమ్మ అయితే చనిపోయారు. సో ఇంకా ఇవాళ వచ్చేసి నైన్ డేస్ కర్మంత్రము, తొమ్మిది రోజులది అనమాట. సాంబ్రాణి చేసుకుంటారు తొమ్మిది రోజులకి. పెద్ద కర్మంత్రం వచ్చేసి ఫార్టీ వన్ డేస్కి చేస్తారనమాట. ఫార్టీ వన్ అంటే ట్వంటీ నైన్కో ఫార్టీ వన్కో చేస్తారు సంథింగ్. సో ఇంకా మా వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోయి ఉన్నారు, మేమే లేట్ అనమాట. ఇంకా ఇప్పుడంతా టైము బా ట్వెల్వ్ అయితే అయిపోయింది. మ్యాక్సిమం మేము వెళ్ళాలికే టూ అయిపోతుంది నాకు తెలిసి. ఎండ అయితే ఎండ బాగా కాస్తుంది అనమాట. ఎండ ఎండాకాలం కాసినట్టు ఎండలు కాస్తున్నాయి మాకైతే బుచ్చిలో మరీ దారుణంగా. సో వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడూ కావాలి. సో ఇంకా అంటే ఇప్పుడు స్టార్ట్ చేశాను, ఇంకా వెళ్ళేటప్పుడు కంటిన్యూ చేస్తాను అనమాట. వీడియో చేసే ముందు లైక్ అయితే కొట్టమా కొట్టడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. సో అంటే నేను మొన్న వెళ్ళాను, ఇప్పుడు వరకు కూడాను పూర్తిగా మా హౌస్ అయితే చూపించలేదు. మాది ఊరు వచ్చేసి కావలి దగ్గర మేదరమెట్లపాలెం అనమాట. కావలి దాటి పెద్ద పవన్ దగ్గర మేదరమెట్లపాలెం మాది పల్లెటూరు. హే సో చూపిస్తాను. స్టార్ట్ మొన్న చెప్పాను కూడా పెళ్ళిలో స్టార్టింగ్లోనే మా హౌస్ అని. సో ఈసారి క్లియర్గా అన్నీ చూపిస్తాను అనమాట. అంటే నైన్ డేస్ దానికి ఎవరిని పిలుచుకోవట్లేదు బంధువుల్ని. మా మేనత్తలు అంటే ముగ్గురు మేనత్తలు, మా బాబాయ్ ఇంకా వాళ్ళు ఊళ్ళో ఇంకా మా వాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళు అన్నమాట అంతేను. లాస్ట్ వరకు అయితే చూడండి, మర్చిపోకు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మా హస్బెండ్ వచ్చేసి బయటకు వెళ్ళాడు, ఆయన రాగానే బయలుదేరేస్తాము. సో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి.
సో మేము ఇంకా కావలి దగ్గరకు వచ్చేసామన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా కావలే నెక్స్ట్. సో ఇంకా మాకు ఆకలి అయితే వేసేస్తుంది. వన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా పిల్లకాయలు అన్నము ఆకలి అని ఏడుస్తుండేసరికి ఇంకా అక్కడే ఉన్న బ్లూ మూన్లో అయితే మేము హోటల్లో అయితే ఇంకా బిర్యానీ ఆర్డర్ చేసుకొని తినేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. ఇంకా ఇక్కడ ఇదొక్కటే ఈ చిన్న క్లిప్ అయితే నేను తీసాను అనమాట. అంటే ఫుల్ ఆకలి మీద ఉన్నాము పిల్లకాయలు మేము కూడాను. నెక్స్ట్ వచ్చేది మా హౌస్ అనమాట, చూడండి. కెమెరా కాడ తీసి మనుషులు రోడ్డు కాదు.
అమ్మ ఉంటున్నా.
మా డాడీ వంట
మా డాడీ వంట చేస్తున్నాడు. మా డాడీ వంట చేస్తున్నాడు. ఇదే మా డాడీ వంట చేస్తున్నాడు.
మొహం కనిపి ఆడ చూపి దబ్బర్ చూపి.
వీడియో తీ.
వేస్ట్ రానా. సో ఫ్రెండ్స్, ఇంకా ఏంది ఈయన వంటకాడు ఉన్నారు అని అనుకుంటున్నారా? సో వంట చేసింది అయితే ఆయనే అనమాట. సో చూసారు కదా, వీళ్ళు వీళ్ళంతా వీళ్ళు నలుగురు నాకు మేనత్తలు, మెయిన్ వీళ్ళు ముగ్గురు అనమాట. ఇదే మా ఇల్లు. వెనకొచ్చేసి మనుషుల అంటే వీళ్ళు ఉన్నారు, కూరగాయల చెట్లు అవి వేసుకున్నారు. సో కనిపిస్తుంది కదా సన్నగా గ్రీన్ శారీ అవన్నమాట. ఇది ఇంకా మా ఇల్లు, మా పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట ఇది.
Four, one,
గొడుగు పైకి లేస్తుంది ఫుల్ వర్షం అనమాట.
వెళ్ళాము.
సిక్స్ నుంచి ఫైవ్ ఆ టైం నుంచి ఫుల్ వర్షం చూసారు కదా. ఆ వర్షంలోనే మా హస్బెండ్ అయితే వంట అయితే చేశాడనమాట.
అయిపోయిందా అన్నమా కూర?
చూపి
వర్షంలో
బిర్యానీ
ఎస్, బగారా రైస్ రెడీ. మీరు వానలో మాత్రం ట్రై చేయమాకండి.
ఊరు కలిపెట్టి
సరేలే, దింపేద్దాంలే, పెద్దలే దింపేద్దాంలే.
ఆరిపోతుందిలే.
వాన పడుతుంది పెద్దది.
అలా ఫుల్ వర్షం మా ఊర్లో.
hi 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 అయ్యో అయ్యో
ఇంకా పడతానే ఉంది వాన, మళ్ళీ మొదలైంది.
ఏది పడుకో.
ఏది పడుకో, చల్లగా ఉందా? సాంబ్రాణి వేసేస్తే ఇంకా అన్నాలు తినడమే.
సో ఇంక ఇక్కడ వచ్చేసి సాంబ్రాణాసనము. నే ఇంకా వీళ్ళందరూ వేసిన వేసిన తర్వాత నేను వేసాను అనమాట. ఆ వీడియో అయితే ఆ వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా తర్వాత నైట్ ఇంకా భోజనాలు అయితే చేసేసాము. ఇంకా నైట్ అయితే ఇంకా ఇదే క్లిప్పు. నైట్ ఇంకా కంటిన్యూ అయితే చేయలేదు నేను. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట.
బస్సులు.
ఇంకా మార్నింగ్ లేచి ఇంకా సెవెన్కి అలా బయలుదేరేసాను అనమాట.
అది ఆరు గంటల బస్సు.
బయలుదేరేసి వచ్చేసాము ఇంక ఇంటికి. వంకాయలు వంకాయలు కూడా తెచ్చుకున్నాను అనమాట నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లో.
Morning morning seven seven thirty.
ఆ క్లిప్ కూడా నాకు అక్కడ వీడియోలు తీయడానికి ఎవరు లేరనమాట. సో అది ఇంటికైతే వచ్చాము.
ఇప్పుడే
వచ్చి ఇంకా బట్టలన్నీ తడిపి పెట్టేసి స్నానాలు అయితే చేసేసామన్నమాట. ఇంకా వంట అయితే ప్రిపేర్ చేయాలి. చూడండి స్నానాలు చేసేసాము. ఇంకా వంకాయలు అయితే తీసుకొని వచ్చాను. అక్కడ మా మా పిన్ని వాళ్ళ ఇంటికాడ చెట్టు ఉంది. సో అవి కోసుకొని వచ్చాను అనమాట. చూపిస్తాను మా ఊరు వంకాయలు. సో గుత్తి వంకాయ అయితే చేస్తా ఇంకా కూర. ఇది నిన్నటిది ఇవాళది టూ vlogs కలిసి వస్తాయి అన్నమాట. అంటే నిన్న సగమే తీసాను. సో నిన్నటిది ఇంకా ఇవాళ చూసి కంటిన్యూ చేస్తున్నా ఇవాళ నుంచి. సో అది రాత్రి అయితే ఫుల్ వర్షము, వర్షంలోనే ఇంకా వంట అయితే చేశారు. కూర అయిపోయింది, చికెన్ కర్రీ. కూర అయిపోయిన తర్వాత ఇంకా అన్నం అయితే పెట్టారనమాట. అన్నం పెట్టంగానే ఇంకా ఫుల్ వర్షం, ఒక వన్ అవర్ దాకా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఎలాగో భోజనాలు చేసే టయానికి వాన అయితే ఆగిపోయింది అనమాట. సో మళ్ళీ ఇది వచ్చేసి తొమ్మిది రోజులది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నలభై రోజులది అయితే ఉంటుంది. ఇవాళ ఇంకా నిన్న రాత్రే కదా శుక్రవారం రోజు తొమ్మిది రోజులు, ఇవాళ పదో రోజు జాగ్రత్తలు అనమాట. అంటే గోరి దగ్గరికి వెళ్ళి, అంటే మా ఆడికి వెళ్ళి అంటే బొరుగులు అవి తీసుకొని పోయి అక్కడ వేసేసి కడ్డీలు వెలిగించి అవునా ఇంకా ఇంటికి వచ్చి అందరికి పంచుతారనమాట. అవి జాగ్రత్తలు అంటే మేము అవి అయ్యే అయ్యేదాకా కూడా ఉండలేదు, ఇంటికైతే వచ్చేసామన్నమాట. అంటే పిల్లకాయలు ఉన్నారు కదా, సో అందుకనేసి ఇంకా వచ్చేసాము. ఎండ వస్తుంది ఎందుకనేసి. నిన్న కూడా అంతే ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి బయలుదేరేసి వెళ్ళాము. మేము వెళ్ళాకే త్రీ అయింది, అరౌండ్ త్రీ అయింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు సిక్స్ థర్టీకి సెవెన్కి సెవెన్కి స్టార్ట్ అయ్యి అవును వచ్చేసామన్నమాట ఇంటికి. మేము వచ్చేసరికి టెన్ అయిపోయింది. నాకు రాత్రంతా అస్సలు నిద్ర లేదంటే ప్లేస్ అలవాటు పోయింది కదా, మా పిన్ని వాళ్ళ ఇంట్లో పడుకున్నాం అనమాట. సో ఇంకా నిద్ర పట్టలేదు, అలవాటు పోయేసరికి, కింద పడుకునేది కూడా అలవాటు పోయేసరికి ఇంకా వంట చేసేసి ఇంకా ప్రశాంతంగా నిద్రపోయేసి తినాలి. అది టెన్ అయిపోయింది. ఇంకా స్నానాలు చేసేసాము. కాదరు వచ్చేసి అదే మా ఆయన వచ్చేసి బయటకు వెళ్ళున్నాడు. ఆయన రాగానే ఇంకా ఇంక నేను చేయాల్సిన పల్లీలు అయితే తెప్పించుకోవాలి కూరలోకి. ఇంకా అంటే బియ్యం నానేసేసి కూర అనేది స్టార్ట్ చేసేస్తాను అనమాట. గుత్తి వంకాయ కూర గుమ్మగుమ్మలాడే గుత్తి వంకాయ కూర అయితే చేస్తా. అవి కూడా తెచ్చాను కదా, అక్కడి నుంచి తెచ్చాను కదా. సో ఇంకా వాటర్లో అయితే వేసి పెట్టున్నా, పసుపు నీళ్ళు చల్లేసి వాటర్లో వేసి పెట్టున్నా, కడిగి ఇంకా తీసుకురావాలి ఇంట్లోకి. ఏందండి ఇప్పటికి ఇంకా టిఫిన్ కూడా చేయలే నేనైతే. సో అందుకే ఫాస్ట్గా అయితే వంట చేసేయాల. ఏందో మరి మేము వచ్చేలాగే కిటికీ తలుపు తెరిచింది, మళ్ళీ బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కాడ ఉండే పట్ట వచ్చేసి బీరువా కింద ఉందన్నమాట. మరి పిల్లి వచ్చిందో ఎలుకలు వచ్చాయో తెలియదు. మొన్న ఒక రోజు నైట్ ట్వెల్వ్కి ఎలుకలు అయితే వస్తే ఈ ఒక ఎలుకని చంపేశాను అనమాట నేనే.
Papa.
So ఏందో మేమున్న ఎక్కడ కూడా ఎలుకలు ఏమీ రాలే, బట్ ఏడేందో ఎలుకలు వస్తున్నాయి. సో సో దసరా లేక హౌస్ అనేది ఇచ్చారు కదా, సో ఇంకా చూడాలి అక్కడ కొంచెం బాగు చేయించుకోవాలంటే మా టీవీ అనేది పట్టదనమాట. సో అదనమాట. కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. టైం వచ్చేసి ట్వెల్వ్ అయిపోతుంది.
కొట్టుగా కొట్టుగా
అన్నం పొయ్యి మీద పెట్టేసా. ఏంది ఏందా
ఇంకే సార్ నువ్వు పెద్దదానయ్యి పెద్దదాన
గీకిందంట. ఓ అమ్మ, పైనే ఉంటాయి కళ్ళు కన్నీళ్ళు. సో గుత్తి వంకాయ ఇంకా ఉడుకుతున్నాయి. అంటే గుత్తి వంకాయ బాగా వేగాలి కదా, మసాలా అన్నీ పట్టేసి వేసా అనమాట.
ఒకటి కాదు.
నూనె వంకాయ అయితే చేస్తున్నా. అట్టా నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలి కూర వంకాయ. ఇవి ఇలాంటివి అది వరకు మా పెద్దత్త నందానంలో ఉంటుంది, మా మేనత్త, ఆ వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి అనమాట. అవి కూడా అంతే. కాయ ఈ వంకాయలు అయితే సైజు ఈ సైజు కన్నా డబుల్ అవుతాయి అన్నమాట కాయ. గుత్తి వంకాయ. అమ్మా ఇదో చిన్నదయ్యాలకే చాలా గోము గారాబం. ఏదా ఏమైందా? సోని కొట్టిందా? నువ్వు దాని జోలికి ఎందుకు పోయినావా? ఇద్దరుండే సోని ఇంటికాడే ఉంది కదా, ఇవాళే కొట్టుకుంటానే ఉన్నారు. గుమ్మగుమ్మలాడే గుత్తి వంకాయ కూర రెడీ. మా ఆయన మాటలు ఎలాగుందివా?
కాలుతుంది.
కాలుతుంది
ఎలా ఉందండి?
టేస్ట్ బా.
మేమైతే పదన్న తొమ్మిది గంటలకు.
Hi. Hi.
కాలిపోతుంది.
అమ్మా
సోనీ, కూర ఎలాగుంది సోనీ?
బాగుంది.
బాగుందా? ఇలా పెడతా. మ్మ్.
అమ్మా
సూపర్.
అమ్మ ఇడ్లీ.
అది నువ్వు తినవమ్మా.
నాకు
సో ఇంకా మేమైతే పొద్దు నుంచి టిఫిన్ చేయలేం, ఇంకా అన్నం అయితే తినేస్తున్నాము. తిన్నాక మళ్ళీ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తా. బాగా చెప్పు, కూర బాగుందా?
బాగుంది.